మన కోసం మన ఛానల్ అనే నినాదంతో స్థాపించబడిన మన తెలుగు ఛానల్ TPN Telugu twenty ఫోర్కు స్వాగతం.
Welcome to T P N Telugu twenty four news channel. ముఖ్యమంత్రి, మంత్రుల కుటుంబంలో ఇలాంటి ఘటనలు జరిగితే తల్లిదండ్రుల బాధ తెలుస్తుంది. ఫుడ్ పాయిజన్ గురైన విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలి. ధర్నా చేయడంతో కలెక్టర్ ఆదేశాలతో ఆర్సీఓ, డిఎస్డబ్ల్యూఓ గారు రావడం జరిగింది. బాధ్యులను సస్పెండ్ చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది.
విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలి. హైకోర్టు సిట్టింగ్ జడ్జితో హాస్టల్స్ గురుకుల సమస్యలపైన విచారణ చేయాలి. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మండల కేంద్రంలో గురుకుల పాఠశాలలో నిన్నటి రోజున ఫుడ్ పాయిజన్ కావడంతో ముప్పై మంది విద్యార్థులు అనారోగ్యానికి గురయ్యారు. దీనికి నిర్లక్ష్యం చేసిన అధికారులను సస్పెండ్ చేయాలని ఈ సందర్భంగా ఏబీవీపీ రాష్ట్ర హాస్టల్స్ కన్వీనర్ మారవేని రంజిత్ కుమార్ మాట్లాడుతూ, రాష్ట్రంలో సంక్షేమ హాస్టల్స్ గురుకులాలు జైళ్ల కన్నా హీనంగా దుర్భర స్థితిలో ఉన్నాయి. ముప్పై నుండి యాభై రూపాయలతో మూడు పూటల భోజనం హాస్టళ్లు గురుకులాలు విద్యార్థులకు రాష్ట్ర ప్రభుత్వం సరైన భోజనం అందించడం లేదు. అక్కడి పరిస్థితులను పట్టించుకోవడం లేదు. ఏడేండ్లు మెస్ ఛార్జీలు పెంచడం లేదు. ముప్పై రూపాయలు పెడితే బయట ప్లేట్ ఇడ్లీ కూడా రావట్లేదు. కానీ సర్కార్ మాత్రం ఆ ముప్పై రూపాయల్లోనే ఒక్కో స్టూడెంట్కు రోజుకు మూడు పూటల క్వాలిటీ ఫుడ్ పెట్టాలన్నది. ఎలా నాణ్యమైన ఆహారం అందుతుంది? బర్ల కొట్టాల కన్నా హీనంగా రాష్ట్రంలో హాస్టల్స్ గురుకులాలు ఉన్నాయి. మెస్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచాలి. రాష్ట్ర ప్రభుత్వం గొప్పలు చెప్పిన విధంగా సన్నబియ్యం ఎక్కడ ఇస్తున్నారు?
ఈరోజు రాష్ట్ర రాష్ట్ర ముఖ్యమంత్రి చెప్పాలి. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కావచ్చు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఈ యొక్క విద్యార్థులకు పడుతున్న గోస కావచ్చు, ఫుడ్ పాయిజన్ కావచ్చు, మరణించడం కావచ్చు, మీ ఇంటి మీ కుటుంబ సభ్యులకు జరిగితే ఆ తల్లిదండ్రుల శోకం బాధ ఏందో మీకు తెలుస్తుందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్రంలో చూసుకుంటా ఉంటే మెస్ ఛార్జీలు, కాస్మెటిక్ ఛార్జీలు సరిపోక విద్యార్థులు అందరూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. కనీసం పక్క భవనాలు లేక, భవనాలు ఉన్నా కూడా అద్దె భవనాలు, ఇరుకురుకు గదుల్లో డోర్లు ఉంటాయి, కిటికీలు ఉంటాయి, కిటికీ ఉంటే డోర్లు ఉంటాయి. ఎక్కడ కూడా టాయిలెట్స్ సరిపోని, టాయిలెట్స్ సరిపోక టాయిలెట్స్ సరిపోక ఉదయం నాలుగు గంటలకు క్యూలైన్ కడుతూ అమ్మాయిలు ఇబ్బంది పడుతున్న దుస్థితి ఈ రాష్ట్రం లోపల ఉంది. రాష్ట్రంలో చూసుకుంటా ఉంటే మెస్ ఛార్జీలు ముప్పై రూపాయలు, నలభై రూపాయలు, యాభై రూపాయలు రోజువారీగా ఏ విధంగా ఈ పెడుతుండు అని ఈ రాష్ట్రంలో స్పష్టంగా అడుగుతా ఉన్నాం. ముప్పై రూపాయలు పెడితే, నలభై రూపాయలు, యాభై రూపాయలు పెడితే ఒక పూట భోజనం రాని పరిస్థితి ఈ రాష్ట్రంలో చూస్తూ ఉంటాం. ఏ విధంగా ముఖ్యమంత్రికి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు కూడా ముప్పై రూపాయల, నలభై రూపాయల భోజనం తింటారని సందర్భంగా అడుగుతా ఉన్నాం. వెంటనే మెరుగైన వైద్యం అందించాలి. అలాగే యొక్క ప్రిన్సిపల్ పైన వెంటనే చర్యలు తీసుకోవాలి, సంబంధిత అధికారుల పైన చర్యలు తీసుకోవాలి, ప్రిన్సిపల్ని సస్పెండ్ చేయాలి. లేకుంటే అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా మంత్రులను, ముఖ్యమంత్రిని అడ్డుకొని తరిమి కొడతామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. పేద విద్యార్థుల పైన ఈ చిన్న చూపు ఈ రాష్ట్ర ప్రభుత్వం చూస్తూ ఉంది. వెంటనే ఈ యొక్క సమస్యలు పరిష్కరించకుంటే రెగ్యులర్ వార్డెన్ నియమించాలి. అలాగే హాస్టల్లో ఉన్నటువంటి కావచ్చు, గురుకుల రిక్రూట్మెంట్ పూర్తి చేయాలని ఏబీవీపీ ప్రధానంగా డిమాండ్ చేస్తూ ఉంది. నా పేరు రంజిత్ కుమార్, ఏబీవీపీ రాష్ట్ర హాస్టల్స్ కన్వీనర్.